జనసేన పార్టీ జనసేన పార్టీ కేటాయించాలి పశ్చిమ సీటును పోతిన మహేష్ గారికి.
ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ రోజురోజుకి విజయవాడ వెస్ట్ సీట్ కాకరేపుతోంది. టికెట్ ఏ పార్టీకి కేటాయించాలనే దానిపై జనసేన, బీజేపీలో అనిశ్చితి నెలకొంది. ఒకవైపు అసంతృప్తిగళం వినిపిస్తూనే మరోవైపు ఆత్మీయ సమావేశాలతో తమ నిరసన తెలియజేస్తున్నారు జనసేన శ్రేణులు. పశ్చిమ నియోజకవర్గంలో మొదటి నుంచి సీటు కోసం ప్రయత్నాలు చేస్తున్నారు నియోజకవర్గ ఇన్ఛార్జి పోతినేని మహేష్. మొదటి లిస్టులో సీటు రాకపోవడంతో కంగుతిన్న ఆయన అభిమానులు ఆందోళన చేశారు. దీంతో పవన్ కళ్యాణ్ పిలిచి పోతిన మహేష్కు సీటు కేటాయిస్తానని హామీ కూడా ఇచ్చారని ప్రచారం జరిగింది. ఇప్పటివరకు ఆయన పేరు ప్రకటించలేదు. పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టినప్పటి నుండి పవన్ వెంటే మహేష్ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏ కార్యక్రమం తలపెట్టినా విజయవాడ కేంద్రంగానే జరిగేది. దీంతో ఆయన పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ వచ్చారు. ఇప్పుడు తాజాగా మాజీ కేంద్ర మంత్రి సుజనా చౌదరి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేయనున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో విజయవాడలో పోతిన మహేష్ నిరసన దీక్ష చేపట్టారు. వెస్ట్ సీటు కోసం ఆయన పట్టుబడుతున్నారు. వెస్ట్ సీటు తనకు కేటాయించడమే న్యాయం, ధర్మం అంటున్నారు.
2019 ఎన్నికల్లో గెలవకపోయినా 5 సంవత్సరాల నుంచి పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం, ప్రజల కోసమే పనిచేశా. పశ్చిమ నియోజకవర్గంలో అణువణువు నాకు తెలుసు. ఈ 5 సంవత్సరాల్లో ప్రజలతో మమేకమయ్యా. నేను పశ్చిమ నియోజకవర్గంలో పక్కా లోకల్, అందరి వాడిని. నాకు సీట్ ఇవ్వడం న్యాయం, ధర్మమని పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకా ఎక్కడా కూడా జాబితా ఫైనల్ కాలేదనేది నాకున్నటువంటి సమాచారం. బయట అన్ని వచ్చే వార్తల్ని ప్రస్తుతానికి ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. ప్రజలు కూడా ఆందోళన చెందుతున్నారు. 5 సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేసినటువంటి పోతిన మహేష్కి ఇంకా స్పష్టత రాకపోవడం ఏంటి? పోతిన మహేష్కి సీట్ ఇవ్వడం అంటే ప్రజలకి సీట్ ఇచ్చినట్టే, పశ్చిమ ప్రజల్ని గౌరవించినట్టే అని చాలామంది ప్రజలు మా దగ్గరికి స్వచ్ఛందంగా వచ్చి చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా కూటమిలో పశ్చిమ నియోజకవర్గ అసెంబ్లీ సీటుని పోతిన మహేష్ అనే నాకు కేటాయించాలి. అదే న్యాయం, ధర్మం అని కూడా పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తా ఉన్నాం మేము.
ఇప్పటికే మీరు సీటు రాకపోతే గనక ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని ప్రకటించారు. మరి అయినప్పటికీ ధర్నా చేస్తున్నారు. అధిష్టానం నుంచి కానీ పవన్ కళ్యాణ్ నుంచి కానీ మీకు పిలుపు రాలేదా?
3 రోజుల కిందట కూడా నేను పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడా, పార్టీ ఆఫీస్లో మాట్లాడా. మహేష్ ఖచ్చితంగా ప్రయత్నం చేస్తూ ఉన్నా, పొత్తులో మనకి సీట్ వచ్చేలాగా నేను ప్రయత్నం చేస్తూ ఉన్నా. మనకైతే ఇంకా కొంత ఆశ ఉంది, ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని 3 రోజుల కిందట కూడా వెళ్ళి మాట్లాడిన సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. నాకు కూడా పవన్ కళ్యాణ్ గారి మీద సంపూర్ణ నమ్మకం, విశ్వాసం ఉన్నాయి. ఈ సీటు జనసేన పార్టీకి ఇస్తేనే గెలుస్తుంది, వేరే ఎవరైనా కూడా ఇక్కడ చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నాకు ఇస్తేనే ఈ సీటు వైసీపీకి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. మీకు కూడా తెలుసు, ఇక్కడ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని మార్చి సెంట్రల్ నియోజకవర్గానికి మార్చారంటే కేవలం మా పోరాటమే కదా, పోతిన మహేష్ని చూసే కదా, అందుకనే కదా అభ్యర్థిని మార్చారు. అయినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీకి వెళ్తుందనేటువంటి ప్రచారమే జరుగుతుంది. ఇంకా ఎక్కడ స్పష్టత రాలా. ఖచ్చితంగా ఈ సీటు ప్రజలతో మమేకమై ప్రజల కోసం, పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేశా, ఎన్నో రకాలైన ఇబ్బందులు పడ్డా నాకు సీట్ ఇవ్వడమే న్యాయం, ధర్మం. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు 100% న్యాయం చేస్తారనేటువంటి నమ్మకం నాకైతే ఉంది. ఖచ్చితంగా ఈ సీట్ నాకు వస్తుంది.